Audio Jungle.
అందరికీ నమస్కారం. అందరికీ నా ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటేనే మన దేశంలో ఈ సంఖ్యాశాస్త్రానికి చాలా ప్రాముఖ్యత ఉంది. అలా చూస్తే మనకి ఎనభై నాలుగు కళలు శాస్త్రాల జోలికి వెళ్తేనేమో మనకి ఏమైనా పద్దెనిమిది పర్వాలను, ఉపనిషత్తులు పద్దెనిమిదను. అలాగే ఈ ఉగాది ఉగాది అనగానే మనకు గుర్తొచ్చేది షడ్రుచుల ఉగాది పచ్చడి. అంటే తీపి, పులుపు, వగరు, చేదు, ఉప్పు, కారం, ఈ యొక్క షడ్రుచుల యొక్క కలయికే ఉగాది. అంటే జీవితంలో మనం ఎన్నెన్నో పరిస్థితులు ఎదుర్కొంటాం. అన్నీ బాగా జరగచ్చు, అప్పుడప్పుడు కష్టాలు ఎదురవ్వచ్చు. అందుకని మనం అన్నింటినీ కూడా సమానంగా స్వీకరించడానికి సంసిద్ధులై ఉండాలి, సంశిక్షితులై ఉండాలని తెలపడమే ఈ యొక్క ఉగాది పండుగ యొక్క ప్రాశస్త్యం. గతం మనం నెమరు వేసుకుని అందులో మనం అనుభవించిన అనుభవాలన్నింటినీ జీర్ణించుకుని, అలాగే వర్తమానంలో దానికి ఒక దిశానిర్దేశకత్వం ఏర్పరచుకుని ప్రణాళికలు రూపొందించుకొని భవిష్యత్తులో మనం ఆ ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకుని ఆ లక్ష్యాన్ని చేరుకోవడమే ఈ ఉగాది పండుగ యొక్క ప్రాశస్త్యం. కాబట్టి అందరూ గత అనుభవాన్ని మర్చిపోకుండా, మన గత వైభవాన్ని మర్చిపోకుండా మనం అంతా ఐక్యంగా ఉండి ఒక మంచి భవిష్యత్తుకు ప్రణాళిక వేసుకోవడమే ఉగాది పండుగ ప్రాశస్త్యం. కాబట్టి ఆ రోజు మీ ఇష్టదైవాన్ని తలుచుకుని పూజించి ఉగాది పచ్చడిని సేవించి ఆ భగవంతుడు మీ అందరూ కూడా అష్టైశ్వర్యాలను, సుఖ సంతోషాలను, భోగభాగ్యాలను, కీర్తి ప్రతిష్టలను, సిరి సంపదలను, ఆయుర ఆరోగ్యాలను, నవగ్రహాల అనుకూల నవగ్రహాల అనుకూల్యాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.